Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి తిరుపతి వ్లాగ్లో day-4 అనమాట. సో arunachalamకి అయితే వెళ్ళామని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. సో ఆ వీడియోస్ ఇంకా ఎవరైనా వాచ్ చేయకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వాచ్ చేయండి. సో arunachalam స్టార్టింగ్ day-4లో అయితే arunachalam దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. సో arunachalam గురించి అయితే ఒక్క వీడియోలో చెప్పలేమన్నమాట. ఆ టెంపుల్ అయితే అంత బాగా ఉంటుంది. తప్పకుండా విజిట్ చేయవలసిన టెంపుల్స్లలో arunachalam temple ఒకటని చెప్పొచ్చు. సో అక్కడ దర్శనం అయితే చాలా పీస్ఫుల్గా జరిగింది. మార్నింగే వెళ్ళాం కాబట్టి చాలా బాగా జరిగింది. ఇంకా టెంపుల్కి వెళ్ళాక అయితే మన చేతిలో పులిహోర దద్దోజనం ఉన్నాక అదైతే చేయకుండా అయితే రాలేం కదా. సో ప్రసాదం అలా పీస్ఫుల్గా తినేసి అయితే మేము నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఇంకా అక్కడ నుంచి అయితే నెక్స్ట్ అయితే మేము కంచిలో ఉన్న బంగారు బల్లిని చూడ్డానికి అయితే వెళ్ళాము. సో బంగారు బల్లిని అక్కడికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 2 అయింది. సో ఆఫ్టర్నూన్ టైంలో టెంపుల్ క్లోజ్ చేస్తామన్నారు. సో ఎగ్జాక్ట్గా 2కు ఉన్నాం కాబట్టి టెంపుల్ లోపలికైతే వెళ్ళగలిగాము. ఆ టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది, చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. అసలు బంగారు బల్లి అంటే ఎలా ఉంటుంది, విగ్రహంలా ఉంటుందా, ఎలా ఉంటుందని మేము చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాము. టెంపుల్ కూడా చాలా బాగుంది. ఆ వీడియోస్ అన్నీ అయితే షూట్ చేయలేకపోయాము, ఎందుకంటే అసలు ఫోన్స్ అయితే అస్సలు అలో చేయలేదన్నమాట. సో ఇంక అక్కడ దర్శనం అయిపోగానే kanchikamakshi అమ్మవారి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. బట్ ఆఫ్టర్నూన్ టైంలో టెంపుల్ టైమింగ్స్ అనేవి క్లోజ్లో ఉన్నాయనేసి లంచ్ చేసి అయితే కంచిలో ఫేమస్ అయితే శారీస్ కదండి. సో ఇంకా శారీస్ షాపింగ్ చేద్దామనేసి లంచ్ చేసి షాపింగ్కి వెళ్ళిపోయాము డైరెక్ట్గా. ఇంకా ఆ షాపింగ్ వీడియో వచ్చేసి నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఇంకా ఆ షాపింగ్ అయిపోయాక ఎగ్జాక్ట్గా 4 కల్లా మేము kanchikamakshi అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. అమ్మవారి దర్శనం కూడా చాలా చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం అయిపోగానే ఇంకా మా ఈవినింగ్ రిటర్న్ warangalకి రిటర్న్ అయిపోయామన్నమాట. 6 కల్లా రిటర్న్ అయ్యాము. ఈవినింగ్ 6-7 కల్లా రిటర్న్ అయ్యాము. నైట్ మొత్తం జర్నీయే. సో ఇంకా warangalకి అయితే వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ 7 అయ్యిందనమాట. ఇక్కడితో తిరుపతి వ్లాగ్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయి. ఇంకా నెక్స్ట్ అయితే మన ఛానల్లో చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే వస్తాయి. సో తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.